హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ద్రోణ గన్ తీసుకొని చరణ్ నైనా ఇద్దరికీ గురిపెట్టాడు. అది చూసే అన్వి, దర్శి షాక్ అయ్యారు. అన్వి తేరుకొని ద్రోణ చేతిని పట్టుకొని, వంశీ ఏం చేస్తున్నారు? మీరు చేస్తున్నది కరెక్ట్ కాదు. మీరు ఇలా చేసి హంతకుడు అవ్వకూడదు అనే ఎన్ని రోజులు నేను చెప్పలేదు. ప్లీజ్ గన్ పడేయండి అంటూ గన్ను చూసి భయపడుతూనే అతన్ని బ్రతిమలాడుతుంది. ఎలా వదిలేయనే, వీళ్ళు చేసింది మామూలు తప్పు కాదు, పాపాలు. ఆఖరికి మన బిడ్డని కూడా చంపాలని చూశారు. అలాంటిది వీళ్ళని చంపక ఏం చేయాలి అంటాడు ద్రోణ కోపంగా. వాళ్ళు చంపాలి అని చూశారని మనం కూడా వాళ్ళలాగే చేయాలా? ద్రోణ కోపం అసహనంతో ఛా అంటూ పక్కకు తిరిగాడు. వెంటనే అన్వి అతన్ని హగ్ చేసుకుని, ప్లీజ్ వంశీ వదిలేయ్, నాకు మీరు కావాలి, వాళ్ళు ఎలానైనా పోనీ, వాళ్ళ పాపాను వాళ్ళే పోతారు, ప్లీజ్ వంశీ అంటూ అతని చుట్టూ చేతులు బిగించింది. ద్రోణ కూలై ఒక చేతిలో గన్ ఉండటంతో ఇంకో చేత్తో తనని పట్టుకొని, సరే వదిలేస్తాను, నువ్వు ఏడవకే, నా వల్ల కాదు అని తనని కంట్రోల్ చేసి చరణ్ నయనాల వైపు కోపంగా చూస్తూ దర్శి అని అరచి అతనికి ఏదో సైగ చేస్తాడు. దర్శికి ఏదో అర్థమై బయటకు వెళ్ళి 10 నిమిషాల్లో మళ్ళీ వచ్చాడు. ద్రోణ దర్శి వైపు చూడగానే దర్శి తన ప్యాకెట్లో ఉన్న బాక్స్ని తీసి ద్రోణకిచ్చాడు. ద్రోణ అది తీసుకొని బాక్స్ ఓపెన్ చేసి అందులో నుండి తాళిని బయటకు తీస్తాడు. అది చూడగానే అందరికీ ఆశ్చర్యం వేసింది. ఆ తాళిని అలాగే పట్టుకొని చరణ్ నైనా వైపు చూస్తూ, చూడండి, మిమ్మల్ని చంపేద్దామనుకున్నా, కానీ నా హనీ మిమ్మల్ని చంపొద్దు అని లైఫ్లో ఫస్ట్ టైం నన్ను కోరింది, అందుకే వదిలేస్తున్నా. కానీ మీరు బ్రతకాలంటే మీ ఇద్దరు పెళ్లి చేసుకోవాలి అని పక్కనే ఉన్న బాడీగార్డ్స్ వైపు చూస్తాడు. వాళ్ళు చరణ్ నైనాల కట్లు విప్పారు. అప్పటికే ప్రాణాలపై ఆశ పెరగడంతో ద్రోణ చెప్పింది సైలెంట్గా విన్నారు. కానీ పెళ్ళి అనగానే ఆశ్చర్యంగా చూశారు. వాళ్ళు అతన్ని ఆశ్చర్యంగా చూడటం చూసి, ఏంటి ఆశ్చర్యంగా చూస్తున్నారు? పెళ్ళన్నాను అనా? అవును, మీ ఇద్దరు ఇక్కడే ఇప్పుడే పెళ్ళి అని చరణ్ వైపు చూసి, రేయ్ తాళి తీసుకుని తన మెడలో మూడు ముళ్ళు వేయి అన్నాడు. ద్రోణ మాటకి చరణ్ నయనాలతో పాటు అన్వి కూడా ఆశ్చర్యంగా చూసింది. దర్శి ముందే గెస్ చేశాడు కాబట్టి వాళ్ళకి అలాగే కావాలి అనుకున్నాడు. చరణ్ నైనా ఇద్దరూ నో అని అరిచారు. ఏంట్రా నో అనేది? మీరు నో అని అరిచినంత మాత్రాన నేను తగ్గుతాననుకున్నారా అని గన్ వాళ్ళకి గురిపెట్టి, రేయ్ తాళి కట్టరా, లేకపోతే ఇక్కడే చంపి పారేస్తాను అనగానే భయంతో చరణ్ నైనా తాళి కట్టాడు. గుడ్, ఇప్పుడు మిమ్మల్ని వదిలేస్తున్నా అని హ్యాపీగా ఫీల్ అవ్వకండి. మళ్ళీ నా కంట పడితే అక్కడే చంపేస్తా. మీ ఆస్తి కూడా మీకు రాదు. కావాలంటే మీకు జాబ్ ముష్టిగా పడేస్తాను. అది కూడా అండమాన్ దీవుల్లో. అక్కడే పడి చావండి. మళ్ళీ పంతాలు కోపాలు అంటూ వచ్చారో చెప్పాను కదా, మీరు ఎక్కడ కనిపిస్తే అక్కడే చంపేస్తా. అలాగే మీ ఇద్దరూ ఎలాంటి సిచ్యువేషన్లో కూడా విడిపోకూడదు. నేను చెప్పిన దాంట్లో ఏ ఒక్కటైనా మీరు క్రాస్ చేసినా చెప్పాను కదా, సో అది గుర్తుపెట్టుకోండి అని దర్శి వైపు చూసి, దర్శి అండమాన్కి టికెట్స్ బుక్ చేయి, అలాగే 2 జాబ్స్ వీళ్ళ కోసం చూసి పంపేయ్. గంటల్లో వీళ్ళు ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోవాలి. అలాగే అన్నయ్య అని వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయాడు. ద్రోణ మిగిలిన వాళ్ళకి సైగ చేయడంతో వాళ్ళు దర్శి వెంబడి వెళ్ళిపోయారు. అక్కడ ద్రోణ, అన్వి తప్ప ఎవరూ లేరు. ద్రోణ కూల్గా ఫోన్లో తలపెట్టేసి కూర్చున్నాడు. అన్వి మాత్రం భయంగా ఏం చేయాలో తెలియక అలాగే నించుంది. పైగా ద్రోణ అలా కూల్గా ఉండటం చూసి కంగారుగా కూడా ఉంది. ఇందాక అంటే ఎమోషనల్లో మాట్లాడేసింది, కానీ ఇప్పుడు ఎలా మాట్లాడాలో ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు. ఒకవేళ మాట్లాడదామన్నా భయం వేస్తుంది. దానికి తోడు నిశ్శబ్దం తోడయింది. మెల్లగా ధైర్యం తెచ్చుకొని వంశీ అని పిలిచింది. No response. Vamsi sorry. అయినా ద్రోణ మాట్లాడకపోవడంతో అతని ముందు మోకాళ్లపై కూర్చుని ద్రోణ ఫోన్ తీసుకుని పక్కన పెట్టి అతని చేతులు పట్టుకుని, వంశీ ప్లీజ్ మీరు అలా ఉండకండి, నాకు భయంగా ఉంది. కావాలంటే పనిష్మెంట్ ఇవ్వండి, అంతేకాని ఇలా మౌనంగా ఉండకండి. ద్రోణ తన చేతులు విడిపించుకొని పైకి లేచాడు. అన్వి కూడా లేచి ద్రోణ కళ్ళల్లోకి చూసింది. ద్రోణ కూడా తన కళ్ళల్లోకి చూశాడు. ఇద్దరూ ఒకేసారి గట్టిగా హగ్ చేసుకున్నారు. అన్వి అతని మెడ చుట్టూ ఉన్న చేతుల్ని ఇంకా బిగించింది. అలా ఎంతసేపు ఉన్నారో తెలియదు కానీ అన్వి అలాగే హగ్ చేసుకుని, నా కోసమే ఇదంతా చేశారు కదా? కాదు అని వినిపించి అతన్ని వదిలి ఆశ్చర్యంగా ద్రోణ వైపు చూసింది. నా కోసం కదా, మరి ఎవరి కోసం చేశారు? ద్రోణ చిన్నగా నవ్వి అన్వి కడుపుపై చేయి వేసి నా బంగారం కోసం అని మోకాళ్లపై కూర్చుని, ఏరా అంతేనా అంటూ తన పొట్టపై తల పెట్టాడు. అన్వి షాక్తో అలాగే అలాగే నించుండి.
పోయింది. ద్రోణ తన వైపు చూసేసరికి తేరుకొని మీకెలా తెలుసు అని అడిగింది. ద్రోణ లేచి తనని చూస్తూ నాకు ఎప్పుడో తెలుసు. నాకు తెలిసాకే నిన్ను ఆ ఇంటికి రప్పించాను. కానీ నువ్వే కనిపెట్టలేదు. నాకు ఇవేమీ తెలియకపోతే నన్ను వదిలేసి వెళ్ళిపోదామనే నేను వెళ్ళనిస్తానా అంటూ తనని దగ్గరికి తీసుకున్నాడు. ఇదంతా కలలా ఉంది వంశీ. మీరు నా లైఫ్లోకి రావటం నా అదృష్టం. ఇంకా ఏదో అనబోతుండగా ద్రోణ తన పెదాలపై వేలు పెట్టి నువ్వే నా లైఫ్లోకి రావటం నా లక్ హనీ, నువ్వే నా లైఫ్లా మారిపోయావు అని హగ్ చేసుకుని తలపై ముద్దు పెట్టాడు. తన మెడవంపుల్లో చేయి వేసి తన కళ్ళల్లోకి చూస్తూ పెదాలు అందుకున్నాడు. అన్వి కూడా ప్రేమగా అతనికి సహకరించింది. కొద్దిసేపటికి దూరం జరిగి ఒకరినొకరు చూసుకున్నారు. అన్వి సిగ్గుతో ద్రోణ గుండెల్లో తలదాచుకుంది. ఇంతలో తనకి ఒక డౌట్ వచ్చి, అవును మీకు నేను వెళ్ళిపోతున్నట్టు ఎలా తెలిసింది? నేను వచ్చేటప్పుడు పడుకున్నారు కదా అని అతని వైపు చూసింది. ద్రోణ నవ్వేసరికి అంటే మీరు నిద్రపోలేదా అని ఆశ్చర్యంగా చూసింది. లేదు అన్నట్టు తలూపగానే అంటే మీకు అన్నీ తెలిసి కూడా ఇన్ని రోజులు నన్ను ఏడిపించారు కదా, పోండి నేను మీతో అస్సలు మాట్లాడను అని వెళ్ళబోతుంటే ద్రోణ తన చెయ్యి పట్టుకుని అతని వైపు లాక్కుని నువ్వు నాతో మాట్లాడకుండా ఉండలేవు హనీ. తమరేదో మాట్లాడకుండా ఉన్నట్టు చెప్తున్నారే, మీరు కూడా అంతేగా కదా? ఇద్దరికి ఒకరంటే ఒకరికి ప్రాణం అయినప్పుడు ఈ ఓవర్ యాక్షన్ ఎందుకు చెప్పు? ద్రోణ మంచి మూడ్లో ఉన్నాడు, ఒక ముద్దు పెట్టు. అన్వి చిన్నగా నవ్వి అతని హార్ట్పై ముద్దు పెట్టింది. ద్రోణ తన్ని హగ్ చేసుకుని ఇంటికి వెళ్దాం హనీ. ఇద్దరూ అక్కడి నుండి ఇంటికి వెళ్లారు. అప్పటికే ఇంట్లో తారక్, పృథ్వీ, తరుణి వాళ్ళు పెద్దవాళ్ళకి నిజం చెప్పేశారు. అంటే ద్రోణ అన్వి మధ్య గొడవ తప్ప చరణ్ నైనా వాళ్ళు ద్రోణ అన్వి విషయంలో ఏం చేశారో అన్నీ చెప్పి అన్వి వెళ్ళబోతుంటే ద్రోణ తీసుకుని రావడానికి వెళ్ళాడు అని చెప్పారు. అంతా విని ఇన్ని రోజులు ద్రోణ అన్వి ఎంత బాధపడ్డారో తలుచుకుని పెద్దవాళ్ళు కూడా బాధపడ్డారు. ఇంతలో ద్రోణ అన్వి రావడం చూసి అక్కడే ఆగమని చెప్పి మహేశ్వరి గారు ఎర్రనీళ్లు తీసుకొచ్చి దిష్టి తీసి పని మనిషికి ఇచ్చి బయట పారబోయమని చెప్పి లోపలికి పిలిచారు ద్రోణ అన్విని. చక్రవర్తి గారు అన్వి తల నిమిరి, నా ప్రాణాల కోసం నీ జీవితాన్నే త్యాగం చేయాలి అనుకున్నావా తల్లి? సారీ మామయ్య. చక్రవర్తి గారు తన తలపై చేయి వేసి, సారీ ఎందుకురా, నువ్వు మా అందరికీ చాలా ఇష్టం. ఇంకోసారి ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దు సరేనా? అంటూ తలూపింది. మీరు ఆగండి అని నా మనమడిని తీసుకొని ఎక్కడికి వెళ్దాం అనుకున్నావే? ఇప్పటి నుండి నువ్వు కాలు కింద పెట్టావో అత్త యాంగిల్ చూపిస్తా అని మెత్తగా మందలించి నవ్వుతూ హగ్ చేసుకున్నారు రోహిణి గారు.
ద్రోణ వచ్చే ముందే ఇంట్లో వాళ్ళకి నిజం తెలిసింది అని చెప్పాడు కాబట్టి అన్వి కూడా పెద్దగా రియాక్ట్ అవ్వలేదు. అన్వి పేరెంట్స్ కూడా తనని దగ్గరికి తీసుకున్నారు. కొద్దిసేపటికి దర్శి రాగానే అందరూ కలిసి టిఫిన్ చేశారు. అందరూ ఆ రోజు సరదాగా గడిపారు.